Welcome to Telugu updates. RTC సిబ్బందికి 20% మించి ఫిట్మెంట్ ఇవ్వలేమని ఆర్టీసీ యాజమాన్యం స్పష్టం చేసింది. విజయవాడలోని ఆర్టీసీ హౌజ్లో శుక్రవారం ఆర్టీసీ వేతన సవరణ కమిటీ సమావేశం నిర్వహించారు. యాజమాన్యం ప్రతిపాదనలకు గుర్తింపు సంఘం నాయకులు ఒప్పుకోలేదు. కార్మికుల శ్రమకు తగ్గ ఫలితాన్ని లెక్కగట్టి 50% ఫిట్మెంట్ అడిగామని, ఆ దిశగానే ఫిట్మెంట్ ఇవ్వాలని ఈయూ నాయకులు పట్టుబట్టారు. అందుకు యాజమాన్యం ఒప్పుకోకపోతే సమ్మెకు కూడా వెనకాడబోమని తెలిపారు. చర్చలపై ప్రతిష్టంభన ఏర్పడడంతో ఈ నెల 22న మరోసారి సమావేశం కావాలని కమిటీ నిర్ణయించింది. ఇంతవరకు చర్చల ద్వారా అంగీకరించిన కారుణ్య నియామకాల ప్రక్రియను ఈ నెలాఖరు నుండి ప్రారంభిస్తామని యాజమాన్యం హామీ ఇచ్చింది. కాంట్రాక్ట్ కార్మికుల రెగ్యులరైజేషన్ వెంటనే చేస్తామని, విధుల నుంచి తొలగించిన సిబ్బందిని ఉన్న ఖాళీల్లోకి తీసుకునేందుకు అంగీకరించింది. 2016 లీవ్ ఎన్కాష్మెంట్ను ఈ నెల 24న చెల్లించేందుకు అంగీకరించింది. చర్చల్లో యాజమాన్యం తరపున MD NV Surendrababu, executive director Koteswararao తదితరులు పాల్గొన్నారు. ఆర్టీసీ సిబ్బంది వేతన సవరణను తక్షణమే చేయాలని ఆర్టీసీ కార్మిక పరిషత్ నాయకులు చైర్మన్ వర్ల రామయ్యకు శుక్రవారం వినతిపత్రం సమర్పించారు. వేతన సవరణ విషయంలో ఇప్పటికే 21 నెలలు జాప్యం జరిగిందని, కార్మికులు ప్రభుత్వంపై చాలా నమ్మకంతో ఉన్నారని, 50% ఫిట్మెంట్ ఇవ్వాలని కోరారు. సిబ్బందికి గృహ నిర్మాణం, రిటైర్డ్ ఉద్యోగులకు ప్రభుత్వ వృద్ధాప్య pension అందించాలని విన్నవించారు. మెడికల్ అన్ఫిట్ అయిన సిబ్బందికి ప్రత్యామ్నాయ ఉద్యోగం ఇవ్వాలని, నష్టాల్లో ఉన్న ఆర్టీసీకి ప్రభుత్వం సాయం అందించాలని కోరారు. కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, ముఖ్యమంత్రితో చర్చించి వేతన సవరణతో పాటు మిగిలిన సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చైర్మన్ హామీ ఇచ్చారు.